హైదరాబాద్ మాదాపూర్ HICCలో నాగాలాండ్ మ్యూజిక్ ఫెస్టివల్కు సంబంధించిన జాతీయ మీడియా సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, నాగాలాండ్ పర్యాటక శాఖ మంత్రి టెన్జిన్ ఎల్మా ఎలాంగ్ పాల్గొన్నారు. సమావేశంలో మ్యూజిక్ డైరెక్టర్ రమణ గోగుల సంగీతం, నాగాలాండ్ కళాకారులు నృత్యాలు అందరినీ అలరించాయి. పర్యాటక రంగం అభివృద్ధికి దేశంలోని అన్ని రాష్ట్రాలు వారి సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని మంత్రి జూపల్లి తెలిపారు.
నాగాల్యాండ్ రాష్ట్రం 24 ఇయర్స్ బ్యాక్ 24 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి హార్న్బిల్ అని ఒక ఫెస్టివల్, ఒక పండుగ, అంటే కల్చరల్ ఫెస్టివల్. ఇది ఒక ప్రపంచంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నది. సో ఈ టూరిజంను ప్రమోట్ చేసే దానిలో భాగంగా నాగాల్యాండ్ సంబంధించిన cultural teams, Nagaland team, Nagaland team advisor వీళ్ళందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ అయినా నాగాల్యాండ్ అయినా రాష్ట్ర దేశంలోని అన్ని రాష్ట్రాలు కూడా ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి మార్కెటింగ్ చేసుకోవడం, కల్చరల్ ఎక్స్చేంజ్ చేసుకోవడం, యూనిటీ ఇన్ డైవర్సిటీగా మొత్తం టోటల్గా కలిసిపోవాలి. You are one అనేది చాటడం కోసం, టూరిజం ప్రమోట్ చేయడం కోసం ఎట్లా వస్తూ ఉన్నారు. మనం కూడా రేపే తెలంగాణ టూరిజం డిపార్ట్మెంట్ కూడా రేపే దుబాయ్ అండ్ యుఎస్ కూడా తెలంగాణ టూరిజం డిపార్ట్మెంట్ ఆఫీస్ అందరు కూడా వెళ్ళి అమెరికాలో జరుగుతున్నటువంటి అంతర్జాతీయ టూరిజం ప్రోగ్రాంలో భాగంగా ఇలా పార్టిసిపేట్ పోవడం జరుగుతూ ఉంది.